కార్తీక మాసం ప్రారంభంతోనే అయ్యప్ప దీక్షలు మొదలవుతాయి. 41 రోజుల పాటు కఠినమైన నియమాలు అనుసరిస్తూ స్వాములు దీక్ష చేస్తారు. నిజామాబాద్ జిల్లాలో ఈసారి మగవారితో పాటు ముగ్గురు ట్రాన్స్జెండర్లు అయ్యప్ప మాలలు ధరించారు. భక్తికి లింగభేదం లేదని వారు చాటి చెప్పారు. స్వామి మీద ఉన్న భక్తితోనే తాము ఈ మాలను ధరించామని, మాల ధారణ చేసుకున్న తమను మిగతా స్వాముల్లాగానే గౌరవిస్తున్నారని ట్రాన్స్జెండర్లు చెబుతున్నారు. గతంలో దుర్గామాత మాలను వేసుకున్నామని, ట్రాన్స్జెండర్లు కూడా అయ్యప్ప మాలలు వేసుకోవచ్చు అని కేరళ ప్రభుత్వం ఇచ్చిన జీవో ప్రకారమే మాల వేసుకునేందుకు ముందుకొచ్చామంటున్న ట్రాన్స్జెండర్లతో మా నిజామాబాద్ ప్రతినిధి నవీన్ ఫేస్ టు ఫేస్.
మాసం రావడంతో చాలా మంది కూడా అయ్యప్ప మాలలు ధరిస్తూ ఉంటారు. చాలా మంది వేల సంఖ్యలో కూడా ఇటు మా నిజాం జిల్లాలో కూడా పూర్తిగా అయ్యప్ప మాలలు వేసుకుంటారు. చాలా అయితే ప్రతిసారి చూసుకున్నట్లయితే ఇటు మగవారు చాలా మంది కూడా అయ్యప్ప మాలలు ధరిస్తుంటారు. కానీ ఇప్పుడు కొత్తగా ఇప్పుడు నిజామాబాద్ జిల్లాలో ఇద్దరు ట్రాన్స్జెండర్లు అయ్యప్ప మాల వేసుకున్నారు. అయితే ఇది ఎందుకు వేసుకున్నారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీరు చాలా మంది అయ్యప్ప మాల అనగానే మగవారు వేస్తుంటారు, మీరు ట్రాన్స్జెండర్లుగా వేసారు, ఎలా ఉంది అసలు, ఎవరు ఇన్స్పిరేషన్ అసలు?
అందరికీ ముందుగా స్వామి శరణమయ్యప్ప. అసలు మేము వేయడానికి అలాంటి ఇలాంటి ఎటువంటి కారణము అది ఇది ఏం లేదు. మాకు స్వామి పట్ల ఉన్న ఒక భక్తి, ఆ భక్తికి స్వామి మాకు ఒక అవకాశం ఇచ్చిండు. బంగారం లాంటి ఒక అవకాశం మేమెందుకు వృధా చేసుకోవాలి? కేరళ గవర్నమెంట్ గత 15 సంవత్సరాలకు ముందే మాకు ఒక మంచి అవకాశం ఇచ్చింది. ఏంటంటే ట్రాన్స్జెండర్స్ కూడా రావచ్చు, కొండపైనకి దర్శనం చేసుకోవచ్చు, ఇరుముడి కట్టుకోవచ్చు, స్వామి మాల ధారణ చేసుకోవచ్చు అని మాకు గత 15 సంవత్సరాల ముందే మాకు ఛాన్స్ ఇచ్చిండ్రు. దాన్ని మేమెందుకు వృధా చేసుకోవాలి? స్వామి పట్ల మాకు ఒక మంచి భక్తి ఉంది, దాన్ని మేమెందుకు కాదనుకోవాలి? ఎవరు ఏమనుకున్నా సరే, ఏది ఏమైనా సరే మేము స్వామి మాల దీక్ష తీసుకుంటామని చెప్పి మేము ముందుకు రావడం జరిగింది. మాకు అట్లే మేము ఎట్లా ముందుకు వచ్చామో అట్లే మాకు సహకారం కూడా అందుతుంది. ప్రతి ఒక్కరు మమ్మల్ని మంచిగా రిసీవ్ చేసుకుంటారు, చాలా బాగా మాట్లాడతారు, అందరితో కలిసిమెలిసి బాగుంటుంది, మంచిగా అనిపిస్తుంది. బాగా
అంటే చాలా మంది కూడా ఇటు అయ్యప్ప మాల దర్శనం అంటే సివిల్లో కూడా వెళ్ళొచ్చు, కానీ మీరు అయ్యప్ప మాల వేసుకున్నారు, అంటే ఎలా అనిపిస్తుంది అసలు?
అయితే లాస్ట్ ఇయర్ మేము సివిల్లోనే వెళ్ళాము. ఏంటి అక్కడ ఏంది అని మేము తెలుసుకోవడానికి మేము లాస్ట్ ఇయర్ ఫస్ట్ టైం వెళ్ళాము. వెళ్ళిన తర్వాత మాకు అక్కడ కొన్ని చిన్నపాటి కొన్ని సమస్యలు ఎదురైనాయి. అవన్నీ మేము చేరుకున్న తర్వాత అప్పుడు మొక్కుకోవడం జరిగింది, స్వామి నీ దర్శనం మంచిగా సాఫీగా సఫలంగా ఇస్తే నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా మేము మీ ఇరుముడి కట్టుకొని మేము మాలధారణ మండలం చేసి మేము ఖచ్చితంగా మీ కొండెక్కుతాం స్వామి అని మేము మొక్కుకోవడం జరిగింది. ఆ రూపంగా మేము వేసుకోవడం జరిగింది.
మీరు చెప్పండి, ఇంతకుముందు ఇప్పుడు ఈసారి ఫస్ట్ టైం వేసుకున్నారా, ఇంతకు ముందు వేసుకున్నారా? అంటే మీరు ఇద్దరు వేసుకున్నారా, ఇంకా ఎవరైనా వేసుకున్నారా, గతంలో ఇట్లా ఎవరైనా వేసుకున్నారా సార్?
స్వామి శరణమయ్యప్ప అందరికీ. అంటే ఇక్కడ మన తెలంగాణ రాష్ట్రంలో అంటే హైదరాబాద్లో చేసుకున్న వాళ్ళు ఉన్నారు, అక్కడ ఆంధ్రప్రదేశ్లో చేసుకున్న వాళ్ళు ఉన్నారు, కేరళలో చేసుకున్న వాళ్ళు ఉన్నారు. ఇక్కడ ఫస్ట్ టైం మన తెలంగాణలో హైదరాబాద్ తర్వాత నిజామాబాద్ జిల్లాలో మేమే మొదటిసారి చేసుకోవడం జరిగింది. మాతో పాటు మేము ఇద్దరం కాకుండా మేము ఇంకొక ఆమె ఉంది, ఆమె ముగ్గురం కలిసి చేసుకున్నాం స్వామిమాల. స్వామిమాల వేసుకోవడం వల్ల మాకు చాలా మంచిగా అనిపిస్తుంది.
ప్రధాన మాల వేసుకున్నారు కానీ మీకు ఎవరైనా సపోర్ట్ చేశారా? ఎట్లా ఎవరైనా వేసుకోమని చెప్పారా ఏంటి?
స్వామి, మేము గత సంవత్సరం శబరిమలకి వెళ్ళడం జరిగింది. ఆ వెళ్ళడానికి కారణం కూడా మా దగ్గరే స్వాములు ఉన్నారు, మాకు తెలిసిన వాళ్ళు. రాజగురు స్వామి అయినా కానీ, వరుణ్ స్వామి అయినా సరే, సన్ని స్వామి అయినా సరే, వీళ్ళు మమ్మల్ని చాలా ప్రోత్సహించి ముందుకు తీసుకెళ్ళారు. స్వామి మీరు రండి, మీతో అవుతుంది, మీరు చెయ్యండి, అందరిలాగా వెనక్కి ఉండకండి అని మమ్మల్ని ముందుకు తోసుకొచ్చి ఇక్కడ వరకు తీసుకొచ్చి మా గురుస్వామి రాజగురుస్వామి మన అయ్యప్ప టెంపుల్లో స్వామి గురుస్వామితోని మాకు మాల వేయడం జరిగింది.
ప్రధానంగా మీరు అయ్యప్ప మాల వేసుకున్నారు, చాలా మందికి భిక్ష కూడా వెళ్తుంటారు మొగల వాళ్ళతో పాటు. అక్కడ ఎలా ఆదరిస్తారు మిమ్మల్ని? అయ్యప్ప ఎక్కడ దీక్ష విధులుతారు?
ఇప్పుడు ఎక్కడ కానీ మేము పూజకు వెళ్ళినా కానీ, పడి పూజకు వెళ్ళినా, దీక్షకు వెళ్ళినా మాకు అక్కడ జెండర్ వివక్షత ఎలాంటిది లేదు. అందరితో సమానంగా మేము కూడా ఉన్నాం, అందరితో సమానంగా బాగా చూసుకుంటారు మమ్మల్ని. ఎక్కడెక్కడో వేరే వేరే దగ్గర దూరం కొడుతున్నారేమో కానీ మమ్మల్ని అయితే ఇక్కడ అందరిలాగే సమానంగా చూసుకుంటున్నారు. మంచిగా అనిపించింది. పూజ దగ్గరికి వెళ్ళినా కానీ, అయ్యప్ప దీక్ష దగ్గరికి వెళ్ళినా కానీ, అల్పాహారం దగ్గరికి వెళ్ళినా కానీ మమ్మల్ని బాగా మంచిగా ట్రీట్ చేస్తున్నారు. స్వామి మీరు వేసుకోవడం చాలా మంచిది, మీరు ఎవరు రాని ఎవరు చేయని పని మీరు ముందుకు వచ్చి చేసారు, చాలా గ్రేట్ అని కూడా మాట్లాడుతున్నారు మా గురించి. అలా మాట్లాడుకున్నారు, అలా ఉన్నారు. మా గురించి చెడుగా మాట్లాడుకునే వాళ్ళు చెడుగా ఉన్నారు, వీళ్ళు ఎందుకు వేసారు, వీళ్ళకి ఎవరు అవకాశం ఇచ్చారు అనే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అలాంటి వాళ్ళకి నేను చెప్పేది ఒకటే, మేము కూడా మనుషులమే, మీలాగానే జీవిస్తున్నాం, మీరు తినేదే మేము కూడా తింటున్నాం, అందరిలాగానే సహజీవనం చేస్తున్నామండి. భగవంతుడు అందరికీ ఒక్కడే, అందరికీ సమానం. భగవంతుడు దగ్గర, దేవుళ్ళ దగ్గర నువ్వు జెండర్ అనేది ఎక్కడ చూపించకండి. మా మీద కూడా ఒక కన్నేసి ఉంచండి. మేము కూడా మనుషులమే, అందరం మీ మధ్య తిరిగే వాళ్ళమే, ఎప్పుడు మమ్మల్ని చూస్తూనే ఉంటారు, మమ్మల్ని ఇంకా ఆదరించండి. మాలాంటి వాళ్ళు వెనుకబడ్డ వాళ్ళు చాలా, ఇంకా ముందుకు వచ్చే వాళ్ళు చాలా మంది ఉన్నారు. మీరు ఎవరైనా సరే కొంచెం మమ్మల్ని హేళన చేయడం కానీ, ఎక్కడ దగ్గర వెళ్తే స్వామి వాళ్ళు వీళ్ళకి ఎందుకు వేస్తారు, వాళ్ళకి ఎందుకు వేస్తారు, ఇప్పటివరకు అయితే ఎవరు అనలేరు. అట్లాంటి అనదలుచుకునే వాళ్ళకు కూడా చెప్తున్నా నేను ముందుగా, ఎవరు మమ్మల్ని అనకండి, మమ్మల్ని కూడా మీలో కలుపుకొని చింపుకోండి స్వామి.
అంటే అయ్యప్ప మాల వేశారు, ఇంతకుముందు ఏదైనా మాల గిన వేశారు అసలు?
దుర్గామాత మాల వేసుకున్నారండి మా అక్క స్వామి. ఎప్పుడు ప్రతి సంవత్సరం అమ్మవారి మాల వేసుకుంటది. ఇంట్లో మేము అమ్మవారిని పెట్టుకుంటాం. చాలా అంగరంగ వైభవంగా నవరాత్రులు చేస్తూ ఉంటాం. చాలా మంది వస్తారు మా దగ్గరికి ఇక్కడికి.
రైట్, ప్రధానంగా ఒకటే చెప్తున్నారు. అయితే కేవలం అయ్యప్ప మీద ఉన్న ప్రేమతోనే తమ అయ్యప్ప మాల వేశామని చెప్పి గతంలో కూడా దుర్గామాత మాల కూడా వేశామని చెప్తున్నారు. అయితే మాల వేసిన తర్వాత కూడా అనేక వివిధ ప్రాంతాల్లో భిక్షకు వెళ్తుంటే కూడా అక్కడ ఉన్న స్వాములు కావచ్చు, ఇక్కడ మిగతా వాళ్ళు కూడా తమను అందరిలాగానే ఆదరిస్తున్నారని చెప్పి చెప్తున్నారు. ప్రధానంగా నిజామాబాద్ జిల్లాలో ముగ్గురు మాలలు అయ్యప్ప మాల వేశామని చెప్పి శబరిలోనే మాలను విడుస్తామని చెప్పి కూడా చెప్తున్నారు. కేవలం అయ్యప్ప మీద ఉన్న భక్తితోనే తాము అయ్యప్ప దీక్ష కూడా చెప్పేటామని చెప్పి కూడా ట్రాన్స్జెండర్లు చెప్తున్న పరిస్థితి మాత్రం ఉందని చెప్పొచ్చు. కెమెరామెన్ శ్రీధర్తో నవీన్, rajnews, నిజామాబాద్.